రావణ కాష్టంలా మారిన పశ్చిమాసియాలో శాంతి ప్రక్రియ దిశగా తొలి అడుగు పడింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణకు సంబంధించి తాత్కాలిక ఒప్పందం కుదిరింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కుదిరిన ఒప్పందం ఆదివారం నుంచి అమల్లోకి రానుంది. హమాస్ దగ్గరున్న 100 మందికి పైగా బందీల్లో తొలి దశ ఒప్పందంలో 33 మంది బందీలను విడుదల చేయనుంది. ఇదే సమయంలో వందలాది మంది పాలస్తీనా ఖైదీలు ఇజ్రాయెల్ జైళ్ల నుంచి విడుదల కానున్నారు. తొలి దశ ఒప్పందంలో భాగంగా తొలి రోజు ముగ్గురు మహిళలను హమాస్ విడుదల చేయనుంది. అక్కడి నుంచి వారానికి ముగ్గురు చొప్పున బందీలను విడిచిపెట్టనుంది. ఇక రెండో దశలో సైనికులు పూర్తి స్థాయి సీజ్ ఫైర్ ఉండనుంది. ఇజ్రాయెలీ జైళ్లలో ఉన్న ఖైదీలను విడుదల చేయడం, గాజా స్ట్రిప్ నుంచి ఇజ్రాయెలీ దళాలు ఉపసంహరణ ఉంటుంది. ఇక మూడో దశలో భాగంగా బందీల మృతదేహాలు, వారి అస్థికలు, ఇతర అవశేషాలను వారి కుటుంబ సభ్యులకు అందజేయనున్నారు. కొన్ని నెలలుగా కాల్పుల విరమణ ప్రక్రియకు ఈజిప్ట్, ఖతార్ ఇరు పక్షాలతో చర్చలు జరుపుతూ వచ్చాయి. ఈ ఒప్పందానికి అమెరికా మొదటి నుంచి మద్దతుగా ఉంది. ఈ తాత్కాలిక ఒప్పందం వల్ల 15 నెలలుగా జరుగుతున్న భీకర యుద్ధానికి తెరపడనుందని తెలుస్తోంది. ఈ ఒప్పందాన్ని హమాస్ ధృవీకరించగా ఇది తమ జీవితంలో అత్యంత అదృష్టవంతమైన రోజంటున్నారు గాజావాసులు. మరోవైపు ఈ ఒప్పందంపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఎలాంటి కామెంట్ చేయలేదు. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై మెరుపు దాడి చేసిన హమాస్ 1200 మందిని దారుణంగా హతమార్చింది. 250 మందిని హమాస్ మిలిటెంట్లు బందీలుగా చేసుకున్నారు. దీంతో హమాస్పై ఇజ్రాయెల్ భీకరంగా విరుచుకుపడింది. హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా, అక్టోబర్ 7 నాటి ఘటనకు సూత్రధారి యహ్యా సిన్వర్తో పాటు కీలక నేతలను హతమార్చింది. గాజాపై ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో 46,000 మందికి పైగా పాలస్తీనియన్లు మరణించారు.